Back to news. పేద రోగుల కోసం గత ప్రభుత్వం కోట్ల రూపాయల నిధులతో నూతన ఆసుపత్రి భవనానికి శ్రీకారం చుట్టింది. నిర్మాణం ప్రారంభించి సగం పూర్తి చేసేలోపే నిధులు రాక పనులు ఎక్కడికక్కడే నిలిచిపోవడం రోగుల పాలిట శాపంగా మారింది. ఆసుపత్రి భవన నిర్మాణం పూర్తయితే అన్ని విభాగాల వైద్య సేవలు అందుతాయన్న ప్రజల ఆశ కలగానే మిగిలిపోయింది. జగిత్యాల జిల్లాలో మెట్పల్లిలో పరిస్థితి ఇది.
రెస్ట్ తీసుకో, నడుము నొప్పి తగ్గడానికి టాబ్లెట్లు రాసి
మెట్పల్లి మున్సిపాలిటీ పరిధిలోని పాత ప్రభుత్వ ఆసుపత్రి భవనం పూర్తిగా శిథిలావస్థలోకి చేరింది. గోడలకు పగుళ్లు రావడంతో చిన్నపాటి వర్షానికే రోగుల వార్డుల్లోకి నీరు చేరుతోంది. గోడలన్నీ వాననీటికి తడిచి స్లాబ్ బీములు బయటకొచ్చి రోగుల్ని భయపెడుతుంటాయి. తరచుగా పెచ్చులుడుతున్న ఆసుపత్రి భవనం ఎప్పుడు కూలుతుందోనని రోగులు, వారి బంధువులు భయాందోళనకి గురవుతుంటారు.
कुछ प्रॉब्लम नहीं है ना? खाना अच्छे से खा रहे हैं? రెస్ట్ తీసుకో, నడుము నొప్పి తగ్గడానికి టాబ్లెట్లు రాసిస్తున్నా. ఈ టాబ్లెట్లు వాడు, సరేనా?
రక్త పరీక్షకి ఇచ్చిన తర్వాత మందులు తీసుకో. ఒక గ్లూకోజ్ పెట్టించు.
గారు అధ్యక్షత గవర్నమెంట్ ఫామ్ అయిన నుండి ఇప్పటికు పలుసార్లు అసెంబ్లీలో కానీ అసెంబ్లీ బయట కానీ సంబంధిత ఆరోగ్య శాఖ మంత్రి గారిని కానీ ఇప్పటి వరకు ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేసిన కనీసం పంతొమ్మిది నెలల్లో ఒక ఇటుక పిల్ల కూడా పడలేదు ఇప్పటివరకు. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి, ఇక్కడ ప్రజలకు చాలా కష్టమవుతా ఉంది. మా పాత హాస్పిటల్ ఆల్మోస్ట్ కూలిపోయే పరిస్థితిలో ఉంది. ఓ పెద్ద వర్షం పడితే పడిపోయే పరిస్థితిలో ఉంది. పేషెంట్స్కి కష్టాలు పాలవుతా ఉన్నారు. దయచేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను, డెబ్బై శాతం డెబ్బై శాతం అయిపోయిన హాస్పిటల్ ఇది. కేవలం ఇంకా మిగిలింది ఇరవై శాతం దీంట్లో. దయచేసి వెంటనే ఈ పనులు ఫినిష్ చేసి ఈ హాస్పిటల్లోకి పేషెంట్లు అందరూ షిఫ్ట్ అవుతే పేషెంట్ సేఫ్గా ఉంటారు.
మొత్తం వాటర్ వస్తున్నాయి లోపల, మొత్తం మీదికి చెత్త మీదకి వెళ్ళి. కొత్త బిల్డింగ్ పని ఆగిపోయింది కదా, అది కొంచెం తొందరగా చేపిస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు కష్టమవుతుంది, డెలివరీకి వచ్చేటోళ్ళకి బాగా కష్టమవుతుంది. కొంచెం.
అక్కడక్కడ వర్షాలు వర్షం వల్ల లీకులు అక్కడ లీకులు అవుతున్నాయి. మాకు అట్లా ఇబ్బందికరంగా. సార్, కొత్త బిల్లు కడుతున్నారు కాబట్టి కొంచెం.
శిథిలావస్థలోకి చేరిన ఆసుపత్రి భవనం స్థానంలో గత ప్రభుత్వం నూతన భవనాన్ని నిర్మించాలని నిర్ణయించింది. పురపాలక శాఖ నుంచి ఏడున్నర కోట్ల టీయూఎఫ్ ఐడిసి నిధులు కేటాయించింది. రెండు వేల ఇరవై రెండులో ప్రభుత్వ ఆసుపత్రి నూతన భవన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆరు నెలల పాటు భవన నిర్మాణ పనులు చకచకా సాగాయి. భవనం సుమారు అరవై శాతం పూర్తి చేశారు. ఇందులో ఎన్నికలు రావడం, కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కడంతో భవన నిర్మాణ పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. ఏడు కోట్ల యాభై లక్షల నిధులలో కేవలం కోటి రూపాయలు మాత్రమే ఇప్పటి వరకు రావడంతో కాంట్రాక్టర్ నిర్మాణ పనులను ఎక్కడికక్కడే నిలిపివేశాడు. ఈ విషయంలో ఆరోగ్య శాఖ మంత్రి స్పందిస్తున్నా పని మాత్రం జరగడం లేదని ఎమ్మెల్యే సంజయ్ అంటున్నారు.
మెట్పల్లిలో మాకు పేషెంట్ల తాకిడి ఎక్కువ ఉంటుంది. దాదాపుగా డైలీ మూడు వందల యాభై ఓపీ వస్తుంది మాకు. ఐపీ వచ్చేసి దాదాపు ఇన్ పేషెంట్ పోయిన నెలలో అయితే మాకు ఎయిట్ హండ్రెడ్ వరకు పోయింది. డెలివరీస్ కూడా మేము ఒక వంద డెలివరీస్ వరకు చేయగలుగుతాము ప్రతి నెల. అయితే మాకు ఈ పాత బిల్డింగ్ చాలా ఫిఫ్టీ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ ఉంది మాది. కొద్ది వర్షాకాలం కూడా ఇబ్బంది అవుతుంది, వార్డ్స్లోకి వాటర్ వస్తూ ఉంటుంది. సో మాకు నూతన బిల్డింగ్ శాంక్షన్ అయింది, వర్క్ సగంలోనే ఆగిపోయింది. సో పేషెంట్ కొద్దిగా ఇబ్బంది పడకుండా ఉండాలంటే కొద్దిగా బిల్డింగ్ తొందరగా బడ్జెట్ శాంక్షన్ చేసి బిల్డింగ్ కంప్లీట్ చేస్తే.
సిఎస్సి మెట్పల్లిలో నెలకు వంద డెలివరీలు అవుతున్నాయి. నార్మల్ డెలివరీలు పదిహేను నుంచి ఇరవై ముప్పై వరకు మధ్యలో అవుతున్నాయి. ఆపరేషన్లు యాభై నుంచి డెబ్బై మధ్యలో అవుతున్నాయి. కానీ బిల్డింగ్ సరిగా లేక, ఆపరేషన్ థియేటరు, వార్డ్స్ సరిగా లేక పేషెంట్లకు బాగా ఇబ్బంది అవుతుంది. వర్షం పడితే వార్డ్స్ ఉరుస్తూ ఉన్నాయి, బాత్రూంల దగ్గర ఉరుస్తూ ఉంది, బాత్రూంల దగ్గర పేషెంట్లు జారుతున్నారు. వర్షం పడితే స్లాబ్ అనేది పెచ్చులు పెచ్చులు ఊడి పడుతుంది. మొన్న ఒక పేషెంట్ మీద కూడా ఇట్లా పడిపోయింది, కానీ పేషెంట్ పక్కకు జరిగింది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, కానీ అది కొంచెం డిలే అవుతుంది. ఎంత తొందరగా వీలైతే అది ఎంత తొందరగా కన్స్ట్రక్ట్ చేయించి మాకు ఇస్తే పేషెంట్లకి.
ప్రస్తుతం జగిత్యాల జిల్లా నుంచి అడ్లూరి లక్ష్మణ్ మంత్రి కావడంతో ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇప్పటికైనా నిధులు మంజూరు చేయించి ఆసుపత్రి భవనం పూర్తి చేస్తారనే ఆశతో ఎదురు చూస్తున్నారు.
కిటికీలు తలుపులు లేవు, ఏం లేవు, కోతులు వస్తున్నాయి అందులోకెళ్ళి.